మిరప పంటలో పూత పురుగు, వేరుపురుగు మరియు కాయతొలుచు పురుగుల యాజమాన్యం. మిరప పంటను ఆశించే పురుగులలో పూత పురుగు, వేరుపురుగు మరియు కాయతొలుచు పురుగులైన పొగాకు లద్దె పురుగు మరియు శనగపచ్చ పురుగులు ప్రధానమైనవి. ఇవి మిరప పంటను తీవ్రంగా నష్టపరుస్తాయి. ఈ పురుగులను ఎలా అరికట్టాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మిరప పంటలో పూత పురుగు, మిర్జ్ ఈగ యాజమాన్యం. పూత పురుగు దోమజాతికి చెందినది. పూత పురుగుని ఉల్లికోడు, బుడ్డలు అని కూడా అంటారు. ఈ పురుగులు నీటి వసతి కింద సాగయ్యే మిరప పంటను ఎక్కువగా ఆశిస్తుంది. దీని ఉధృతి ఎక్కువగా ఉంటే దాదాపు నలభై శాతం మిరప పూత రాలుతుంది. పిల్ల పురుగులు మొగ్గలు, పూత, పిందెలను ఆశించి నష్టపరుస్తాయి. పురుగు సోకిన పూల అండాశయం తెల్లగా ఉబ్బుతుంది. దీనిని చీల్చి చూస్తే పిల్ల పురుగులను, ప్యూపాలను గమనించవచ్చు. మొగ్గ దశలో ఆశిస్తే పూలు ఎండి రాలిపోతాయి. పిందె దశలో ఆశించినప్పుడు కాయలు గిడసబారి పరిమాణం తగ్గి వంకర్లు తిరిగి ఉండడం వలన నాణ్యత కోల్పోయి మార్కెట్లో ధర పలకదు. పూత పురుగు నివారణ. పూత పురుగు నివారణకు ఒక మిల్లీలీటరు పదివేల పీపీఎం వేప నూనెను లేదా ఐదు శాతం వేపగింజల కషాయాన్ని పిచికారీ చేయాలి. ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు కార్బోసల్ఫాన్ ఇరవై ఐదు శాతం ఈసీ రెండు మిల్లీలీటర్లు లేదా ఫ్లూబెండమైడ్ సున్నా పాయింట్ రెండు మిల్లీలీటర్లు లేదా ఇమామెక్టిన్ బెంజోయేట్ సున్నా పాయింట్ నాలుగు గ్రాములు ఒక లీటరు నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. మిరపలో వేరుపురుగు యాజమాన్యం. మొదటగా ఈ వేరుపురుగులు పొలంలోని కలుపు మొక్కల వేర్లను ఆశించి వాటి కాండాలను తింటాయి. ప్రధాన పొలంలో మిరప మొక్కలను నాటిన వెంటనే ఈ వేరుపురుగులు కలుపు మొక్కలను వదిలేసి మిరప మొక్కల వేర్లను తింటాయి. ఈ వేరుపురుగులు లేత మిరప మొక్కలను ఆశించినప్పుడు ఆ మిరప మొక్కల పెరుగుదల గిడసబారుతుంది. వేరుపురుగు సోకిన మొక్కలను సులభంగా బయటకు పీకవచ్చు. ఈ పురుగు ఆశించిన మొక్కలు వాడిపోయి ఎండిపోతాయి.
వేరుపురుగు నివారణ. మిరప వేరుపురుగు యాజమాన్యంలో భాగంగా పొలంలో బాగా చివికిన పశువుల ఎరువుని మాత్రమే ఉపయోగించాలి. దానితో పాటు ఎకరానికి వంద కిలోల వేపపిండిని వేసుకోవాలి. మిరప నారుని ఇమిడాక్లోప్రిడ్ ఐదు మిల్లీలీటర్లు మరియు కార్బెండిజం పది గ్రాములు పది లీటర్ల నీటిలో కలిపిన ద్రావణంలో పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు ముంచిన తర్వాత నాటుకోవాలి. ఉధృతి ఎక్కువగా ఉంటే ఒక ఎకరానికి కార్బోఫ్యూరన్ మూడు శాతం గుళికలు పదమూడు కిలోలు వేసుకోవాలి. మిరపలో కాయతొలుచు పురుగుల యాజమాన్యం. మిరప పంటలో కాయతొలుచు పురుగులైన పొగాకు లద్దె పురుగు మరియు శనగపచ్చ పురుగులు మొదటి దశలో ఆకులను నష్టపరిచి తర్వాత కాయల్లో చేరి గింజలను తినివేస్తాయి. పంటకు విపరీతమైన నష్టం వాటిల్లుతుంది. మిరపలో కాయతొలుచు పురుగుల లక్షణాలను మరియు వాటిని ఏ విధంగా అరికట్టాలో తెలుసుకుందాం. పొగాకు లద్దె పురుగు. పొగాకు లద్దె పురుగు పిల్ల పురుగులు ఆకుల అడుగు భాగాన గుంపులుగా చేరి పచ్చని పదార్థాన్ని తిని జల్లెడ ఆకులుగా మారుస్తాయి. కాపు దశలో ముచ్చిక వద్ద రంధ్రం చేసి శరీరాన్ని కాయ లోపలకు చొప్పించి గింజలను, గుజ్జును తింటాయి. ఫలితంగా కాయలు ఆరబెట్టినప్పుడు తాలుబారుతాయి. శనగపచ్చ పురుగు. శనగపచ్చ పురుగు పిల్ల పురుగులు లేత ఆకులు పూత దశలో పూభాగాలు తిని పంటకు నష్టం కలగజేస్తాయి. కాపు దశలో కాయల్లో తలభాగాన్ని చొప్పించి మిగిలిన శరీర భాగాన్ని బయటకు కనిపించేలా ఉంచి తినటం వల్ల తాలుకాయలుగా మారతాయి. కాయతొలుచు పురుగుల నివారణ. కాయతొలుచు పురుగుల నివారణకు సమగ్ర సస్యరక్షణ అవలంబించాలి. వేసవిలో నిద్రావస్థలో ఉన్న పురుగులు బయటపడేలా లోతు దుక్కులు దున్నాలి. ఆకర్షణ పైర్లుగా ఆముదం, బంతి మొక్కలు పొలంలో వేసుకోవాలి. కాయతొలుచు పురుగుల ఉధృతి, ఉనికిని గుర్తించటానికి ఎకరాకి కనీసం నాలుగు లింగాకర్షక బుట్టలు అమర్చాలి. ఇటువంటి ఎరలను ఇరవై ఐదు రోజులకొకసారి మార్చాలి. కీటక పురుగుల నియంత్రణ కొరకు నొవల్యూరాన్ సున్నా పాయింట్ ఏడు ఐదు మిల్లీలీటర్లు లేదా డైఫ్లూబెంజురాన్ ఒక గ్రాము లాంటి మందులతో గ్రుడ్ల నుండి అప్పుడే బయటకు వచ్చే పిల్ల పురుగులను అరికట్టవచ్చును.
విషపు ఎరల ద్వారా బాగా ఎదిగిన లద్దె పురుగులను నివారించవచ్చు. ఈ విషపు ఎరను ఐదు కిలోల తవుడు, ఐదు వందల గ్రాముల బెల్లం, ఐదు వందల మిల్లీలీటర్ల క్లోరోఫైరిఫాస్తో తగినంత నీటిని కలిపి తయారు చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసిన చిన్న చిన్న గుళికలను సాయంత్రం వేళ పంట పొలంలో సమానంగా చల్లితే నెర్రలలో దాగి ఉన్న పురుగులు రాత్రులు బయటకు వచ్చి ఈ గుళికలను తినటం వలన చనిపోతాయి. కాయతొలుచు పురుగుల ఉధృతి ఎక్కువగా ఉంటే ఒక లీటరు నీటికి క్లోరోఫెనఫైర్ రెండు మిల్లీలీటర్లు లేదా స్పైనోసాడ్ సున్నా పాయింట్ రెండు ఐదు మిల్లీలీటర్ల చొప్పున కలిపి పిచికారీ చేయాలి. విచక్షణారహితంగా పురుగు మందులు వాడరాదు.
ఈ వీడియోలో చూపించిన పద్ధతులపై మరింత సమాచారం తెలుసుకోవడానికి మీ దగ్గర్లోని రైతు సేవా కేంద్రానికి లేదా మా ఈ టోల్ ఫ్రీ నంబర్కి గాని కాల్ చేసి సంప్రదించగలరు. మా toll free number one double five two five one ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి లేదా మా వాట్సాప్ నంబర్ ద్వారా సంప్రదించగలరు. మా వాట్సాప్ నంబర్ ఎనిమిది మూడు మూడు ఒకటి సున్నా ఐదు ఆరు ఒకటి ఐదు నాలుగు.